భారతీయ ఆధ్యాత్మికతలో పండుగల ప్రాధాన్యం ప్రత్యేకమైంది. ఒక్కో పండుగ ఒక్కో రకమైన శోభను చేకూరుస్తుంది. మానసిక ఉల్లాసాన్ని ఇస్తూ ఇంటికి కొత్త అందాలను తెచ్చిపెడుతుంది. శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని తిథి నక్షత్రాలతో సంబంధం లేకుండా వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. వరలక్ష్మి వ్రత విశిష్టతపై కథనం. శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. అత్యంత శక్తివంతమైన వ్రతాలలో వరలక్ష్మి వ్రతం ఒకటని అంటారు. ఇందులో భాగంగా చారుమతి కథను భక్తిగా చెప్పుకుంటారు. వరలక్ష్మి కటాక్షాన్ని పొందిన మహిళ పేరు చారుమతి. చారుమతి అంటే మంచి బుద్ధి కలిగినది, మితభాషి అని అర్థం. వ్రతాలను ఆచరించడానికి అందరూ అర్హులేనని, సామూహికంగా ప్రార్థిస్తే ఎక్కువ ఫలితం ఉంటుందనే సామాజిక స్పృహ కలిగిన మహిళ చారుమతి. కుటుంబ ధర్మాన్ని, గృహిణి బాధ్యతలను ఆమె నిర్వర్తించిన తీరు ఆదర్శవంతం. లక్ష్మీ కటాక్షంలో స్త్రీ పాత్రే కీలకమని పురాణాలు చెబుతున్నాయి. అత్తమామలను ఆదరించే కోడలున్న ఇంట శ్రీలక్ష్మి కొలువై ఉంటుంది. భర్తను గౌరవిస్తూ అతనికి మంచిని సూచించే భార్య నిజమైన గృహలక్ష్మి. భార్యాభర్తలు కీచులాడుకోని ఇంట్లో వరలక్ష్మి స్థిరంగా ఉంటుందని భాగవతం పేర్కొంది. చారుమతి కథను అర్థం చేసుకుని జీవితానికి అన్వయించుకుంటే ఇంటి దీపం ఇల్లాలే అవుతుంది. ఆమెలోని సద్గుణాలు అలవరుచుకుంటే వ్రతఫలం పూర్తిగా దక్కుతుంది. చెడు బుద్ధి, దుష్ట సంకల్పం, దుర్గుణాలు లేని స్వచ్ఛమైన మనసు కలిగిన వారే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఇంటికి ఇల్లాలే వరలక్ష్మి. ఆమెను గౌరవించడం, అర్థం చేసుకోవడం, ఆమె శ్రమలో భాగం పంచుకోవడం.
పదగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో శ్రావణ మాసం ముగించుకొని మనకు శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాలు, విశేషమైనటువంటి అమ్మవారికి అభిషేకాలు మరియు సామూహిక మహిళల చేత కుంకుమార్చన కార్యక్రమాలు విశేషంగా జరుగుతున్నవి. మరియు పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారము, ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజు కుంకుమార్చన చేయడం వల్ల మహిళలకి ఆయురారోగ్యాలు మరియు సౌభాగ్యంగా ఉండాలని చెప్పి అమ్మవారి కుంకుమార్చన చేయడం జరుగుతుంది. అట్లాగే పౌర్ణమందే శుక్రవారం వరలక్ష్మీ వ్రతం కూడా చాలా విశేషమైంది కాబట్టి మన దేవాలయంలో సామూహిక వరలక్ష్మీ వ్రతాలు కూడా చేస్తున్నారు. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో పాల్గొని మహిళలు అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
భక్తులందరికీ కూడా వరలక్ష్మి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ, మరి శ్రావణ మాసంలో ఎంతో విశేషమైనటువంటి వరలక్ష్మి వ్రతాలు ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క శ్రావణ మాసమందు ఈ సంవత్సరము 5 శుక్రవారాలు రావడం చేత మనకు రేపు 3వ శుక్రవారము పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం అవడం చేత రేపు అత్యంత వైభవంగా మా యొక్క దేవాలయం నందు సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. మరి పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం, ఈ సంవత్సరం మూడో శుక్రవారం రావడం చేత మనకు రేపు వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తున్నాము. మరి ఆ రోజున చారుమత అనే అటు ఒక బ్రాహ్మణ స్త్రీకి వరలక్ష్మీదేవి స్వప్నంలో ప్రత్యక్షమై పౌర్ణమికు ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేయమని చెప్పేసి చారుమతి దేవికి చెప్పడం వల్ల ఆ చారుమతి దేవి ఆచరించింది. అప్పటి నుండి భక్తులందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహిస్తూ అమ్మవారి కృపా కటాక్షలకు పాత్రలు అవుతున్నారు. కాబట్టి రేపు భక్తులు అధిక సంఖ్యలో వరలక్ష్మి వ్రతంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.